యోసేపు దేని నుంచి పారిపోతున్నాడు? పాపము నుంచి పారిపోతున్నాడు. ఒక మాట అంటున్నాడు, ఏంటో తెలుసా? నా దేవునికి విరోధముగా నేను పాపం అసలు ఎలా చేస్తాను నువ్వు అనుకున్నావని అడుగుతున్నాడు. ఆ పోతీఫర్ భార్యతో అడుగుతున్నాడు, దేవునికి వ్యతిరేకంగా, దేవునికి విరోధంగా అసలు నేను పాపం చేస్తాను నువ్వెలా అనుకున్నావు అని అడుగుతున్నాడు. మనకి ఇంకో విషయం, ఈ విషయం మీద మనకి జయం రావాలి. ఏ విషయం చెప్పండి? పాపం మీద ఈ సంవత్సరం మనకి జయం రావాలి. పాపం మీద మనకి జయం రావాలంటే దేవునికి విరోధముగా నేను వెళ్తానని మనుషులు ఎలా అనుకుంటున్నారు అనే మాట మన నోటి నుంచి కూడా రావాలి. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఇక్కడ యోసేపు అడుగుతున్నాడు, అసలు నేను నీకు దేవునికి విరోధంగా తప్పు చేస్తాను, పాపం చేస్తాను, అన్యాయం చేస్తాను, అక్రమం చేస్తాను, నువ్వు ఎలా అనుకున్నావు, ఎలా ఊహించుకున్నావు? ఇంతవరకు నన్ను చూసావు కదా, ఇంతకాలం నేను పని చేశాను కదా, నా పనితీరు నీకు తెలియలేదా? నేను ఎవరి యందు భయభక్తులు కలిగి నేను జీవిస్తున్నానో నీకు తెలియట్లేదా? నీకు కనిపించట్లేదా అని యోసేపు అడుగుతున్నాడు. దేవునికి విరోధముగా, వ్యతిరేకంగా నేను పాపము చెయ్యనే చెయ్యను అంటున్నాడు. కానీ మనం మాత్రం దేవుడికి విరోధంగానే నడుస్తాం సంవత్సరం అంతా. దేవుడికి విరోధంగానే నడుస్తాం సంవత్సరం అంతా, మనం అదే పని చేస్తూ ఉంటాం. మరి దేవుడు మనల్ని ఎలా దీవిస్తాడు చెప్పండి?